హలో హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఒక స్థల పురాణం గురించి తెలుసుకుందామండి. అది చదివి వినిపిస్తాను, వినండి. పాలకడలిలో శ్రీ మహావిష్ణువు ఆదిశేషుడి పైన శయనించి ముల్లోకాలను అనుగ్రహిస్తుంటాడని ప్రతీతి. కోలవెల్లి రామర్ క్షేత్రంలో పాలకడలి కనిపించదు, కానీ శ్రీమన్నారాయణుడు వైకుంఠంలో మాదిరి శేషతల్పం పైన శయనించి దర్శనమిస్తాడు. కంటి చూపు సమస్యలను నివారించే స్వామిగా భక్తుల కోర్కెను తీర్చి కొంగు బంగారంగా పూజలు అందుకుంటున్న ఈ అనంత శయన విష్ణువు ఆలయానికి వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ద్రవిడుల కాలం నాటి నిర్మాణ శైలితో ఆకట్టుకునే రాజగోపురంతో కనిపిస్తుంది. తిరువెల్లియాంగుడి కోలవిల్లి రామర్ ఆలయం 108 వైష్ణవ ఆలయాల్లో ఒకటిగా ప్రసిద్ధిగాంచిన ఈ క్షేత్రం తమిళనాడులోని కుంభకోణానికి దాదాపు 20 కిలోమీటర్ల దూరంలో తిరువెల్లియాంగుడి అనే ప్రాంతంలో ఉంటుంది. స్వామి స్వయంభువుగా కొలువుదీరిన ఈ ఆలయాన్ని చోళరాజులు నిర్మించారని అంటారు. మహావిష్ణువు దేవేరి లక్ష్మీదేవి మరకతవల్లి తాయారుగా పూజలు అందుకునే ఈ మహిమాన్విత క్షేత్రంలో స్వామి రంగనాథస్వామిల శేషతల్పం పైన శయన రూపంలో ప్రకటితమవ్వడం వెనుక భాగవత, వామన పురాణాల ఆధారంగా కొన్ని కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. స్థల పురాణం. అసురుల రాజైన బలిచక్రవర్తి మహావిష్ణువుకు అపర భక్తుడు. గొప్ప దాతగా, మంచి పాలకుడిగా పేరుగాంచినా కూడా దేవతలను ఓడించి ఇంద్రలోకాన్ని ఆక్రమించాడు. దాంతో దేవతలంతా విష్ణుమూర్తికి విన్నవించుకున్నారట. అప్పుడు స్వామి వామనుడిగా అవతరించి బలిచక్రవర్తి ఆస్థానానికి వెళ్ళి 3 అడుగుల భూమిని దానంగా ఇవ్వమని కోరాడట. అందుకు బలిచక్రవర్తి అంగీకరించిన రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు వామనుడి రూపంలో ఉన్నది విష్ణుమూర్తేనని గ్రహించి బలి దానం ఇవ్వకుండా అడ్డుపడేందుకు యత్నించే క్రమంలో క్రిమిగా మారిపోయి రాజు చేతిలోని కమండలంలోకి దూరాడట.
అది గ్రహించిన స్వామి గరికపోచను కమండలంలోకి దూర్చడంతో శుక్రాచార్యుడి కన్ను దెబ్బతిని చూపు పోయిందట. శుక్రాచార్యుడు తన తప్పును గ్రహించి తిరిగి కంటి చూపును పొందేందుకు ఈ ప్రాంతానికి వచ్చి విష్ణుమూర్తి అనుగ్రహం కోసం తపస్సు చేశాడట. దానికి మెచ్చిన స్వామి శంకుచక్రాలు లేకుండానే వచ్చి ఆ అసుర గురువుకు మళ్ళీ కంటి చూపును ప్రసాదించాడట. ఆ తర్వాత శుక్రాచార్యుడి కోరిక మేరకు ఇక్కడే కొలువు తీరాడని ప్రతీతి. అందుకే విష్ణుమూర్తి ఇక్కడ వైకుంఠంలో మాదిరి శేషతల్పం పైన శయనించిన రూపంలో కనిపిస్తాడట. అదేవిధంగా ఓ సందర్భంలో దేవతల శిల్పి అయిన విశ్వకర్మకు అసురుల శిల్పి అయిన మాయాసురుడికి మధ్య ఎవరు గొప్ప అనే వాదన మొదలైందట. అప్పుడు బ్రహ్మ కల్పించుకుని మాయాసురుడితో భూలోకానికి వెళ్ళి వైకుంఠాన్ని పోలిన ఆలయాన్ని నిర్మించమని ఆదేశించాడట. అలా మాయాసురుడు ఈ ప్రాంతంలో ఆలయాన్ని నిర్మించడంతో దానికి ప్రసన్నుడైన విష్ణుమూర్తి ఇక్కడకు వచ్చి ఆ అసురుడి కోరిక మేరకు రాముడిగా దర్శనం ఇచ్చి స్వయంభూగా స్థిరపడ్డాడనే కథ ప్రాచుర్యంలో ఉంది. తన భక్తుణ్ణి అనుగ్రహించేందుకు విష్ణుమూర్తి ఉన్న పళంగా వచ్చేస్తాడు అనడానికి గర్భాలయంలో కనిపించే స్వామి రూపమే నిదర్శనం. భుజంగ శయనుడిగా, రామరుగా పూజలు అందుకునే మూల విరాట్టుకు శంకు చక్రాలు ఉండవు. బదులుగా శ్రీమన్నారాయణుడి వాహనమైన గరుడ పక్షి చేతిలో కనిపిస్తాయి. స్వామి శయన రూపంలో ఉన్న అదనంగా ధనస్సు చేత పట్టుకుని రాముడి రూపాన్ని కూడా దర్శించుకోవచ్చు. అలాగే స్వామి దేవేరికి విడిగా ఉన్న మందిరంతో పాటు ఆండాళ్, లక్ష్మీ నరసింహస్వామి తదితర దేవతామూర్తులను దర్శించుకోవచ్చు. శుక్రగ్రహం దోషం ఉన్నవాళ్ళు, కంటి చూపు సమస్యలతో బాధపడేవారు ఎక్కువగా పూజించే ఈ అనంత శయన విష్ణుమూర్తికి ఏడాదికి ఒకసారి అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తారు.
అలాగే రామనవమితో పాటు శుక్ర జయంతి వేడుకల్లో పాల్గొనేందుకు భక్తులు ఎక్కడెక్కడి నుండో ఈ ఆలయానికి వస్తారు. ఈ ఆలయానికి చేరే దారి కూడా చెప్పారండి, ఎలాగో చెప్తాను ఇప్పుడు. ఈ ఆలయం కుంభకోణం రైల్వే స్టేషన్ ఉందండి. కుంభకోణానికి సుమారు 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విమానంలో రావాలనుకునే భక్తులు తిరుచి విమానాశ్రయంలో దిగి అక్కడి నుండి వెళ్ళాలన్నమాట. తిరుచిలో దిగాలి ఎయిర్పోర్ట్. అక్కడి నుండి బస్సులు, ప్రైవేటు వాహనాల్లో ఆలయానికి చేరుకోవచ్చును. రైల్లో రావాలనుకునేవారు కుంభకోణం రైల్వే స్టేషన్లో దిగితే అక్కడి నుండి బస్సులు, ఆటోల్లో వెళ్ళవచ్చునటండి. అయితే మేము కూడా ఒక గర్భరక్షాంబికాదేవి ఆలయాన్ని దర్శించుకోవడానికని వెళ్ళామండి. అప్పుడు మేము కుంభకోణం రైల్వే స్టేషన్లోనే దిగి అక్కడ కుంభకోణంలోనే స్టే అన్నమాట. అక్కడ హోటల్ తీసుకుని ఉన్నాము. అక్కడ నుండి చుట్టూ ఉన్న గుళ్ళన్నీ చూసామన్నమాట. బాగుంటుంది. కుంభకోణం వెళ్తే చాలా గుళ్ళు చూడొచ్చండి. మనం చక్కగా ట్రైన్లో వెళ్ళాలనుకుంటే కుంభకోణం వరకు రిజర్వేషన్ చేయించుకుని అక్కడి నుండి మనం బస్సుల్లో, కార్లలో వెళ్ళి చక్కగా గుళ్ళన్నీ చూడొచ్చు. ఓకే అండి.